శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఫాల్గుణ మాసంలో వచ్చే ప్రత్యేకమైన పండుగల విశిష్టత ఏంటో, ఫాల్గుణ మాసంలో వచ్చే పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే ఎలాంటి సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫాల్గుణ మాసంలో ఎవరైనా సరే శివలింగానికి గంధం కలిపిన నీళ్లతో అభిషేకం చేసి తుమ్మిపూలతో పూజించినట్లయితే అద్భుతమైన సామ్రాజ్య అధికారం కలుగుతుందని గ్రంథాల్లో చెప్పారు. అంటే బ్రహ్మాండమైన ప్రమోషన్లు రావాలంటే, వృత్తిపరంగా టాప్ పొజిషన్కి వెళ్ళాలంటే ఫాల్గుణ మాసంలో గంధం కలిపిన నీళ్లతో శివలింగానికి అభిషేకం చేయాలి, తుమ్మిపూలతో పూజ చేయాలి. అలాగే ఫాల్గుణ మాసంలో రోజు విష్ణుమూర్తికి పాలు నైవేద్యం పెడితే దాన్ని పయోవ్రతం అంటారు. దీనివల్ల విశేషంగా ధనలాభం కలుగుతుంది. ఫాల్గుణ మాసంలో అన్నదానం చేసినా వస్త్రదానం చేసినా జాతక దోషాలన్నీ తొలగిపోయి సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఫాల్గుణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే చవితి తిథి నాడు పుత్ర గణపతి వ్రతము అనే ఒక ప్రత్యేకమైనటువంటి వ్రతాన్ని ఆచరించాలి. ఈ పుత్ర గణపతి వ్రతం చాలా శక్తివంతమైంది. చాలామందికి ఆడపిల్లలు ఉంటారు కానీ మగపిల్లలు ఉండరు, వంశోద్ధారకుడు ఉండరు. ఎవరికైనా సరే ఖచ్చితంగా మగపిల్లాడు పుట్టాలంటే, వంశోద్ధారకుడు పుట్టాలంటే ఫాల్గుణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే చవితి రోజు పుత్ర గణపతి వ్రతం చేయాలి. ఈ పుత్ర గణపతి వ్రతం ఎలా చేయాలంటే, ఫాల్గుణ శుక్ల చవితి రోజు మీ ఇంట్లో పూజ గదిలో పూజాపీఠం మీద తమలపాకుంచి ఆ తమలపాకు మీద పంచలోహాలతో చేసిన గణపతిని కానీ, వెండితో చేసిన గణపతిని కానీ, రాగితో చేసిన గణపతిని కానీ, లేదా మట్టితో చేసిన గణపతిని కానీ, ఆవు పేడతో చేసిన గణపతిని కానీ, శ్వేతార్క గణపతి తెల్ల జిల్లేడు వేరు మీద చెక్కిన గణపతిని కానీ ఏర్పాటు చేయాలి. ఆ గణపతికి గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యం పంచోపచారాలతో పూజ చేయాలి. తమలపాకు మీద ఉంచిన ఆ గణపతికి పూజ చేసేటప్పుడు ఓం గం పుత్రగణాధిపతయే నమః అనే మంత్రం ఇరవై ఒక్కసార్లు చదవాలి. ఓం గం పుత్రగణాధిపతయే నమః ఇరవై ఒక్కసార్లు ఈ మంత్రం చదివి ఆ గణపతికి అటుకులు, బెల్లం, కుడుములు నైవేద్యం పెట్టాలి. దీన్నే పుత్రగణపతి వ్రతం అంటారు. ఈ పుత్రగణపతి వ్రతం చేసేటప్పుడు ఎవరైనా సరే తెల్లటి వస్త్రాలు ధరించాలి. ఆడవాళ్ళు ఖచ్చితంగా అబ్బాయి పుట్టాలంటే ఫాల్గుణ శుక్ల చవితి రోజు ఖచ్చితంగా తమలపాకు మీద ఏదో ఒక గణపతి రూపును ఉంచి పంచోపచారాలు, గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యంతో పూజ చేయాలి. అటుకులు, బెల్లం ఖచ్చితంగా నైవేద్యం పెట్టాలి. తెల్ల వస్త్రాలు ధరించి పూజ చేయాలి. పూజ చేసేటప్పుడు కూడా జిల్లేడు పూలతో, గన్నేరు పూలతో గణపతిని పూజించండి. దానివల్ల ఉత్తమ ఫలితాలు కలుగుతాయి.
అలాగే ఈ మంత్రం చదువుకోండి. పూజ పూర్తయిపోయిన తర్వాత ఎనిమిది సంవత్సరాలలోపు పిల్లలకి మీరు నైవేద్యం పెట్టిన అటుకులు బెల్లం పంచిపెట్టాలి. అలా చేస్తే పుత్రగణపతి వ్రతం పూర్తవుతుంది. త్వరలోనే ఖచ్చితంగా అబ్బాయి పుట్టడానికి ఆస్కారం ఉందని ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. అలాగే ఈ పుత్ర గణపతి వ్రతం రోజు రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళు ఎవరైనా సరే గన్నేరు పూలతో కానీ, గన్నేరు ఆకులతో కానీ, జిల్లేడు పూలతో కానీ, జిల్లేడు ఆకులతో కానీ గణపతిని పూజిస్తే రియల్ ఎస్టేట్లో మంచి సక్సెస్ సాధిస్తారు. రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళైతే పుత్రగణపతి వ్రతం ఆడవాళ్ళు చేస్తున్నప్పుడు మీరు కూడా ఆ గణపతికి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు పూజ చేస్తూ ఓం కపిలాయ నమః అనే మంత్రం చదువుకోండి. ఓం కపిలాయ నమః ఈ మంత్రం చదువుకుంటే పుత్రగణపతి వ్రతం చేస్తున్నప్పుడు ఆడవాళ్ళకైతే పుత్ర సంతాన ప్రాప్తి యోగం కలుగుతుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులకైతే రియల్ ఎస్టేట్లో బ్రహ్మాండమైనటువంటి లాభాలు అందిపుచ్చుకోవచ్చు. ఇలా ఫాల్గుణ శుక్ల చవితి నాడు పుత్ర గణపతి వ్రతాన్ని ఆచరించడం ద్వారా మగ సంతాన ప్రాప్తి యోగం కలుగుతుంది. అలాగే ఫాల్గుణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని అమలక ఏకాదశి అంటారు. అది చాలా శక్తివంతమైంది. అమలక ఏకాదశి రోజు ఉసిరిక చెట్టుకు ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళు కెరీర్ పరంగా టాప్ పొజిషన్కి వెళ్తారు. విద్యార్థులకైతే మంచి ర్యాంకులు వస్తాయి, కావాల్సిన చోట సీట్లు వస్తాయి. జాబ్ లేని వాళ్ళకి వాళ్ళ అర్హతకు తగిన జాబ్ వస్తుంది. బిజినెస్ చేసే వాళ్ళకి బిజినెస్లో బ్రహ్మాండమైన లాభాలు వస్తాయి. అంటే కెరీర్లో టాప్ పొజిషన్కి వెళ్ళాలంటే ఫాల్గుణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి అమలక ఏకాదశి రోజు ఉసిరిక చెట్టుకు పూజ చేయాలి. ఎలా పూజ చేయాలంటే ఫాల్గుణ శుక్ల ఏకాదశి అమలక ఏకాదశి రోజు ఉసిరిక చెట్టు దగ్గరకు వెళ్ళి ఉసిరిక చెట్టు దగ్గర పసుపు కుంకుమ గంధము వేసి ఉసిరిక చెట్టు మొదట్లో రకరకాలైనటువంటి పుష్పాలు, వీలైతే పసుపు పచ్చటి చామంతి పూలు వేసి ఉసిరిక చెట్టు దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మూడు లేదా ఐదు ఒత్తులు వేసి దీపం పెట్టాలి. ఆ తర్వాత ఉసిరిక చెట్టు కొమ్మకి ఒక పసుపు రంగు వస్త్రాన్ని కట్టాలి లేదా ఒక పసుపు దారం చుట్టాలి. ఆ తర్వాత ఉసిరిక చెట్టుకు ప్రదక్షిణలు చేస్తూ ఓం విష్ణు రూపిణ్యై ధాత్ర్యై నమః అనే మంత్రం మనసులో చదువుకోవాలి. ఓం విష్ణు రూపిణ్యై ధాత్ర్యై నమః ఇది చదువుకుంటూ ఉసిరిక చెట్టుకు ప్రదక్షిణలు చేయాలి. ఉసిరిక చెట్టు దగ్గర పండ్లు నైవేద్యం పెట్టి ఆ పండ్లు ఎవరికైనా దానం ఇవ్వాలి. ఇలా ఫాల్గుణ మాసంలో వచ్చే అమలక ఏకాదశి రోజు ఉసిరిక చెట్టు దగ్గర దీపం పెట్టడం, ప్రదక్షిణలు చేయటం, పండ్లు నైవేద్యం పెట్టి ఆ పండ్లు ఎవరికైనా పంచిపెట్టడం చేస్తే విద్యారంగం, ఉద్యోగ రంగం, వ్యాపార రంగంలో తిరుగులేని విజయాలను అందిపుచ్చుకోవచ్చు. అంతటి శక్తి ఈ అమలక ఏకాదశికి ఉంది. కాబట్టి ఫాల్గుణ మాసంలో రెండు శక్తివంతమైనటువంటి ప్రత్యేకత కలిగినటువంటి రోజులు ఉన్నాయి. మొట్టమొదటిది ఫాల్గుణ శుక్ల చవితి. ఆ రోజు పుత్ర గణపతి వ్రతం చేయండి, మగపిల్లాడు పుట్టే విధంగా గణపతి అనుగ్రహం పొందండి. అలాగే రెండవది ఫాల్గుణ శుక్ల ఏకాదశి, అమలక ఏకాదశి. ఆ రోజు ఉసిరిక చెట్టు దగ్గర దీపం పెట్టి ప్రదక్షిణలు చేసి ఉసిరిక చెట్టును పూజించండి. కెరీర్ పరంగా తిరుగులేని విజయాలను అందిపుచ్చుకోండి. మిమ్మల్ని అపర కుబేరులను చేసేటటువంటి అద్భుతమైన ధనవంతులుగా మార్చేటటువంటి శక్తివంతమైన వ్యూహలక్ష్మి మంత్రం ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కలియుగ దైవం ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి వారి వక్షస్థలంలో ఎడమ వైపున ఉన్నటువంటి లక్ష్మీదేవిని వ్యూహలక్ష్మీదేవి అనే పేరుతో పిలుస్తారు. పరమ దరిద్రులైనా సరే కోటీశ్వరులు అవ్వాలంటే ఆ వ్యూహలక్ష్మి మంత్రం చదువుకోవాలని మంత్రశాస్త్రంలో చెప్పారు. దీనికి కారణం ఏంటంటే పురాణాల పరంగా స్కాంద పురాణం వెంకటాచల మహత్యంలో ఈ వ్యూహలక్ష్మి మంత్రం గొప్పతనం గురించి చెప్పారు. ఒకానొక సమయంలో బ్రహ్మమానస పుత్రుడైనటువంటి సనత్కుమారుడు అనేటటువంటి మహర్షి ఉండేవాడు. ఆ సనత్కుమారుడు అనే మహర్షి శంఖన్నుడు అనే రాజుకి వ్యూహలక్ష్మి మంత్రం చెప్తే తిరుమల కొండ మీద పుష్కరిణిలో స్నానం చేసి అక్కడ కూర్చొని ఈ వ్యూహలక్ష్మి మంత్రం చదివితే ఆ శంఖనుడు అనే మహారాజు శత్రువుల మీద విజయం సాధించి అఖండ ధనలాభం పొందాడని స్కాంద పురాణం వెంకటాచల మహత్యంలో చెప్పారు. అలాగే ఆత్మారాముడు అనే పేరు కలిగిన పరమదరిద్రుడు ఉండేవాడు, కటిక దరిద్రుడు ఉండేవాడు. ఈ సనత్కుమారుడు అనే మహర్షి ఈ ఆత్మారాముడనే పరమ దరిద్రుడికి వ్యూహలక్ష్మి మంత్రం చెప్తే తిరుమల క్షేత్రానికి వెళ్ళి అక్కడ కొండ మీద పుష్కరిణిలో స్నానం చేసి అక్కడ కూర్చుని వెయ్యి సార్లు ఈ మంత్రం చదివితే పరమ దరిద్రుడైనటువంటి ఆత్మారాముడు అపర కుబేరుడిగా మారిపోయాడని స్కాంద పురాణం వెంకటాచల మహత్యంలో మనకు చెప్పారు. అంతటి శక్తి కలియుగంలో ఈ వ్యూహలక్ష్మి మంత్రానికి ఉంది. కాబట్టి ఎవరైనా సరే తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు ఉన్నవాళ్ళు, అప్పుల సమస్యలు ఉన్నవాళ్ళు, వృధా ఖర్చుల సమస్యలు ఉన్నవాళ్ళు, కటిక దరిద్రం అనుభవిస్తున్న వాళ్ళైనా సరే ఒక్కసారిగా అపర కుబేరులుగా మారిపోవాలంటే ఆ వ్యూహలక్ష్మి మంత్రాన్ని తప్పనిసరిగా చదవాలి. ఆ వ్యూహలక్ష్మి అంటే తిరుమల కొండ మీద వెంకటేశ్వర స్వామి వారి వక్షస్థలంలో ఎడమ వైపున ఉన్నటువంటి లక్ష్మీ అమ్మవారిని వ్యూహలక్ష్మి అంటారు. ఆ వ్యూహలక్ష్మి మంత్రం చదువుకొని ప్రతి ఒక్కరూ కూడా అపర కుబేరులుగా మారిపోండి. ఆ మంత్రం ఏంటంటే ఓం శ్రీ ఓం నమః పరమలక్ష్మ్యై విష్ణువక్షస్థితాయై రమాయై ఆశ్రిత తారకాయై నమో వహ్నిజాయై నమో నమః. ఇది మంత్రం. దీన్ని వ్యూహలక్ష్మి మంత్రము అంటారు. ఈ వ్యూహలక్ష్మి మంత్రాన్ని ఎవరైనా సరే శుక్రవారం పూట తిరుమల వెళ్తే ఆ తిరుమల కొండ మీద పుష్కరిణిలో స్నానం చేసి అక్కడ పుష్కరిణి బయట కూర్చొని వెయ్యి సార్లు చదివితే అపర కుబేరులు అయిపోతారు. దీనికి ప్రమాణం స్కాంద పురాణం వెంకటాచల మహత్యం. అయితే శుక్రవారం తిరుమల వెళ్ళి అక్కడ పుష్కరిణిలో స్నానం చేసి అక్కడ వెయ్యి సార్లు ఈ మంత్రం చదవటం వీలు కాని వాళ్ళకి మంత్రశాస్త్రంలో ఇంకొక ప్రత్యామ్నాయం కూడా చెప్పారు. ఆ ప్రత్యామ్నాయం ఏంటంటే మీ ఇంట్లోనే ఈ మంత్రాన్ని రోజుకి ఒక వెయ్యి ఎనిమిది సార్లు జపించుకోండి. నలభై రోజుల పాటు రోజుకి ఒక వెయ్యి ఎనిమిది సార్లు చప్పున ఈ మంత్రం జపిస్తే నలభై రోజులు పూర్తయిన తర్వాత తొందరలోనే మీరు ఖచ్చితంగా అపర కుబేరులుగా మారిపోతారు. దీనికి ప్రమాణం స్కాంద పురాణం, వెంకటాచల మహత్యం. అయితే నలభై రోజులు మీరు ఒకే ప్రదేశంలో కూర్చొని ఈ మంత్రం చదవాలి. ఒకరోజు ఒక ప్రదేశంలో, ఇంకో రోజు ఇంకో ప్రదేశంలో కూర్చోకూడదు. మీరు ఊరికి వెళ్ళి అక్కడ మంత్రం చేసుకోవటానికి వీల్లేదు. కాబట్టి నలభై రోజులు మీ ఇంట్లో మీరు ఉంటారనుకున్నప్పుడు ఈ మంత్రం రోజుకి ఒక వెయ్యి ఎనిమిది సార్లు చదువుకోండి. వ్యూహలక్ష్మి అమ్మవారి అనుగ్రహం వల్ల అపర కుబేరులుగా మారిపోండి.